హాయ్ అండి. ఆఫ్టర్ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణ గారిని పిలిచి కొట్టినట్టు, టీ కప్తో అతన్ని విసిరేసినట్టు, సజ్జల రామకృష్ణ గారు ఇంకా లేడు, సజ్జల రామకృష్ణ గారు దేశం వదిలి పారిపోయాడు అతని కొడుకుతో పాటు, ఈ విధంగా మీడియా ఛానల్స్లో కావచ్చు, కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా ఛానల్స్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఈ విధంగా రాశారు. అఫ్కోర్స్ జనాలందరూ కూడా సరే ఇదేంటి అనుకున్న అనుకున్నారు. తీరా చూస్తే ఈరోజు ఎమ్మెల్సీ ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఒక రోలో కూర్చో ఉన్నాడు సజ్జల రామకృష్ణ గారు. ఆయన ఎక్కడికి వెళ్ళా, దేశం వదిలి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా ఆయన. కానీ ఎందుకు అంత రాంగ్ డైరెక్షన్స్లో ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు? అంత అవసరం ఏముంది? రెండోది, మీకు ప్రజలు లేకుంటే ఈవీఎంస్ ఏదో మ్యాండేటరీ ఇచ్చారు మిమ్మల్ని పరిపాలించమని. ఇది ఇంతకు ముందున్న పరిపాలన కంటే బాగా పరిపాలించమని మ్యాండేటరీ ఇచ్చారు భగవంతుడి దయ వల్ల. మీరు ఫోకస్ ఆన్ వర్క్, వర్క్ మీద ఫోకస్ చేయండి దయచేసి. మీరు ఏదో డెవలప్ చేస్తున్నారు కదా, డెవలప్ చేయండి. అదే మేము కూడా ఆశిస్తున్నాం, మేము కూడా ఎదురు చూస్తున్నాం. ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్స్ దయచేసి ఇవ్వకండి ప్రజలకి.